Pahalgam ఉగ్రదాడి ఘటన అనంతరం భారత ప్రభుత్వం పలు కీలక చర్యలు తీసుకుంటూ ఉంది. పాకిస్తాన్కి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. అలాగే ఇక్కడున్నటువంటి పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 48 అవర్స్లో ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఎందుకు అంటే అవసరం లేదు, ఇప్పటికే ఆల్రెడీ మన ఇంటిలో చాలా పెంట ఉంది. ఇన్ the name of దేశద్రోహులు and ఇన్ఫార్మర్లు, పాకిస్తాన్ సానుభూతి పరులు, సోకాల్డ్ లిబరాండ్లు, వీళ్ళందరూ కూడా ఆ పాకిస్తాన్ వాళ్ళ కంటే ఏం తక్కువేం కాదు. మరలా వీళ్ళ మధ్య పాకిస్తాన్ వాళ్ళు అంటే వీళ్ళు వీళ్ళు కలిసి మొత్తం దేశాన్నే మింగేసే పరిస్థితి ఉంటుంది. ఏదేమైనా సరే ఒక రిటాలియేషన్ చర్యగా మీరు మా దేశంలో ఉండాల్సిన అవసరం లేదు. మా భారతీయుల్ని మీ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు చంపేశాయి కనుక మిమ్మల్ని క్షమించకూడదు, మీకు నీరు ఇవ్వకూడదు, మీకు అసలు మా వస్తువులు ఇవ్వకూడదు, మీ మీద మేము డిపెండ్ అవ్వం, మా మీద మీరు డిపెండ్ అవ్వకండి. మీ వలన అంటే మీ యొక్క దిగుమతుల మీద మేము ఆధారపడకపోతే మాకు వచ్చే నష్టాన్ని కూడా మేము భరించడానికి సిద్ధం. మా సైడ్ నుంచి మాత్రం మీకు నయా పైసా లాభం ఉండకూడదు. అందులో భాగంగా మా దేశాన్ని ద్వేషించే మీరు ఇక్కడ తిరగడం ఎందుకు? మీరు సామాన్య పౌరులైనా అధికారులైనా ఎవరైనా సరే గెట్ అవుట్ ఫ్రమ్ ఇండియా. అందులో భాగంగా తెలంగాణలో ఎంతమంది ఉన్నారు అనే ప్రశ్న ఉత్పన్నమైంది ఈ పాకిస్తాన్ వాళ్ళు. అయితే అఫీషియల్గా ఉన్నటువంటి డేటా ప్రకారం అంటే ముందుగా అమిత్ షా గారు కూడా రేవంత్ రెడ్డి గారిని అలర్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఎంతమంది ఉన్నారో అంతమందిని పంపించేసేయండి అనే డేటా కూడా షేర్ చేసుకున్నట్లు తెలుస్తోంది. వివిధ వీసాలతో ప్రస్తుతానికి నగరంలో నివసిస్తున్నటువంటి పాకిస్తానీ జాతీయులు వీళ్ళందరి కోసం హైదరాబాద్ పోలీసులు వెరిఫికేషన్ డ్రైవ్ చేశారంట. అదే విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అధికారిక రికార్డుల ప్రకారం నేను చెప్తున్నది 208 మంది పాకిస్తానీ జాతీయులు ఉన్నారు. వీరిలో పలు రకాల వీసాలు ఉంటాయి కదా. 156 మంది దీర్ఘకాలిక వీసాలు కలిగి ఉన్నారు, 13 మంది స్వల్పకాలిక వీసాలపై ఉన్నారు, 39 మంది వైద్య లేదా వ్యాపార ప్రయోజనాల కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎవరైనా సరే వెళ్ళిపోవాల్సిందే ఇమ్మీడియట్లీ. అలాగే ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి పాకిస్తానీయులనైనా ఆ రాష్ట్ర ప్రభుత్వాలు దగ్గరుండి పంపించేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. డెడ్లైన్ 48 అవర్సే కాబట్టి అది కూడా మరి కొన్ని గంటలే మిగిలి ఉంది కాబట్టి ఒకవేళ వారు వెళ్లకుండా ఇక్కడే దాక్కునే ప్రయత్నం చేస్తే వాళ్ళందరినీ కూడా చట్టరీత్యా చాలా కఠినంగా శిక్షించే అవకాశం ఉంది. అనుమానాలు వారిపైన బలంగా ఉంటాయి, విచారించాల్సిన అవసరం వస్తుంది, ఇదంతా ఉంది. అయితే పాకిస్తానీయులు అఫీషియల్గా వచ్చిన వాళ్ళ కంటే కూడా అన్అఫీషియల్గా వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా రకరకాల రూపాల్లో మన మధ్యనే పొంచి ఉన్నారు. వీరికంటే బంగ్లాదేశీయులు ఎక్కువగా ఉన్నారు. ఇలా మన దేశంలోకి విదేశీయులు అక్రమ మార్గాల ద్వారా చొరబడిపోయి ఓటు హక్కులు, రేషన్ కార్డులు ఇలా ఎన్నో రకాల ఫలాలు అనుభవిస్తూ, పైగా ఈ దేశంలో తిండి తింటున్నామనే ఆ యొక్క కృతజ్ఞతా భావం లేకుండా ఈ దేశంలోనే అలజడులు క్రియేట్ చేయటము, ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేయటము, ఉగ్రవాదులకు ఇన్ఫార్మర్లుగా పనిచేయడం వంటివి చేస్తున్నారు. కనుక వాళ్ళను మెడపెట్టి గెంటేయడంలో ఎటువంటి తప్పు లేదు. కనుక అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రానికి ఈ విషయంలో సహకరించాల్సిందే.